హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. శ్రీమాత్రే నమః. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు తులతూగాలని, మీ మనసులో ఉన్న ప్రతీది నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? Okay, done. మీకు చాలా ఇయర్స్ నుంచి మీ పర్సన్కి మీరు దూరంగా ఉంటే, ఆ పర్సన్ మీతో కమ్యూనికేషన్ లేకపోతే, ఆ పర్సన్ కంప్లీట్గా మిమ్మల్ని మర్చిపోయారా, లేదనుకుంటే ఆ పర్సన్ మనసులో మీరు ఇంకా ఉన్నారా అనేది నా ద్వారా తెలియ నా ద్వారా మీకు తెలుస్తుంది. ఓకేనా? కొందరు కోరిక మేరకు ఈ రీడింగ్ చేస్తున్నా. ఓకేనా? రిక్వెస్ట్ చేశారు, ఈ ఇలాంటి వీడియో ఒకటి చేయండి అని చెప్పేసాను. సో వాళ్ళ కోసం చేస్తున్నా. మీకు చాలా ఇష్టమైన పర్సన్, మీకు నచ్చిన పర్సన్, మీ లైఫ్లో కావాలనుకుంటున్న పర్సన్, ఆ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న, no communication, no contact, less కాంటాక్ట్లో ఉన్న ఆ పర్సన్ మనసులో మీ పైన ఇంకా ఇష్టం ఉందా, లేదనుకుంటే కంప్లీట్గా ఆ పర్సన్ మిమ్మల్ని మర్చిపోయారా? ఒకవేళ మీకు డౌట్గా ఉంటే తెలుసుకోండి. ఓకేనా? ఇది ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రెజనేట్ అవుతేనే మీది, లేదనుకుంటే లీవ్ it. మీకు కావాల్సిన వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, చూడొచ్చు. ఓకేనా? ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఈ వీడియో మీకు కంటపడినప్పుడు మీకు అప్పుడే మీకు రెజనేట్ అవుతుంది. ఓకే, గెట్ కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి thank you, thank you so much. నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much. Okay, done. Spirit and guidance ancestor చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో పర్సన్, నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్, ఆ పర్సన్ కంప్లీట్గా వీళ్ళని మర్చిపోయారా, లేదనుకుంటే వీళ్ళ గురించి ఇంకా ఆలోచిస్తున్నారా చెప్పండి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్, వీళ్ళకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న పర్సన్, నో కమ్యూనికేషన్లో ఉన్న పర్సన్, తన మనసులో ఏది చెప్పకుండా ఉండే పర్సన్, స్టబన్ పర్సన్, అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు మా వ్యూవర్స్ని మర్చిపోయారా, లేదంటే ఇంకా వీళ్ళ గురించి ఆలోచిస్తున్నారా? సే ఎస్ are no చెప్పండి. ఆ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు. మినిమం కాంటాక్ట్ ఉన్నా, లెస్ కాంటాక్ట్ ఉన్నా, ఓకేనా, ఈ పర్సన్ మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? అయితే ఆ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారంటే షూర్గా ఆలోచిస్తున్నారు. ఓకే, ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ చాలా అంటే పైకి మీ గురించి ఆలోచిస్తున్నట్టుగా మీకు కనిపించట్లేదేమో, బట్ వాళ్ళ లోపల వాళ్ళ ఆలోచనలో వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్లో మీతో మీ గురించి ఎక్కువ ఆలోచిస్తూనే ఉంటారు. ఆలోచించొద్దు అనుకుంటూనే మీ గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఓకేనా? మరి జస్టిస్ వచ్చింది, దేనికి వచ్చింది జస్టిస్ చూద్దాం. ఈ పర్సన్ ఏదన్నా కేసెస్లో ఉన్నారా, లేదనుకుంటే ఈ పర్సన్ జస్టిస్ చేయాలనుకుంటున్నారా, ఈ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారా తెలీదు. ఓకేనా? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ చాలా హెడేక్ ఉంది, నీరసంగా ఉంది, అందుకే వాయిస్ చాలా స్లో వస్తుంది.
కొంచెం అర్థం చేసుకోండి, ఓకేనా? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ వీళ్ళ గురించి ఇంకా ఆలోచిస్తున్నారా, మర్చిపోయారా? చెప్పండి యూనివర్స్. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ ఇంకా వీళ్ళ గురించి మర్చిపోయారా, ఇంకా వీళ్ళ మనసులో ఇంకా వీళ్ళ గురించి ఆలోచిస్తున్నారా? సో ఈ పర్సన్ మీ గురించి ఆలోచించినప్పుడు చాలా మీరు ఒక సెలబ్రేట్ అయి ఉండొచ్చు, ఓకేనా? మీరు ఒక సెలబ్రేట్ అయి ఉండొచ్చు. మీరు మీరు అంటే చక్కగా మాట్లాడటం కానీ, మీ వే ఆఫ్ టాకింగ్ కానీ, మీరు ఎక్కడ ఉన్నా ఒక చామ్, ఒక బ్రైట్, ఓకే, ఎంతమందిలో ఉన్నా మీరు ఒక స్పెషల్ అనుకునటం, మీకు ఫ్యాన్స్ ఎక్కువ ఉండొచ్చు, లేదనుకుంటే ఒక పది మందితో ఉండే వర్క్లో ఉండొచ్చు మీరు, మీకు పబ్లిక్ ప్లాట్ఫారం అంటూ ఒకటి ఉందేమో, సో మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నారేమో, ఓకే, మీకు వర్కింగ్ స్కిల్స్ ఎక్కువ ఉన్నట్టు, మీరు మాట్లాడే విధ విధానం కానీ, ఓకే, ఒక పది మంది అక్కడ ఉంటే పది మందిలో మీరు ఒక స్పెషల్ అన్నట్టుగా కనిపించే మీ బాడీ లాంగ్వేజ్ కానీ, బట్ అలాంటివి మీకు ఏమైనా క్వాలిటీస్ ఉన్నాయి. ఆ క్వాలిటీస్ తలుచుకున్నప్పుడల్లా మీరు ఒక స్టార్ అని, ఒక చామ్ అని చెప్పేసానని అనుకునటం చాలా ఈ పర్సన్ బడన్ అయిపోతుండ్రు మీకు గుర్తొచ్చినప్పుడల్లా. మీ లవ్ కానీ ఈ ఈ లక్షణాలన్నీ మీలో ఉంటాయి, నేను చెప్పిన లక్షణాలన్నీ. అయితే అందులో అవి జ్ఞాపకంకి వచ్చినప్పుడల్లా చాలా ఈ పర్సన్ బడన్ అయిపోతుంది. ఈ పర్సన్కి మీరు గుర్తొస్తున్నప్పుడల్లా వాళ్ళకి ఎక్కువ బర్డన్స్ ఉండొచ్చు, బాధ్యతలు ఉండొచ్చు, ఓకే, వాళ్ళ ఎక్కువ డెప్త్కి వెళ్ళి ఆలోచించే పర్సన్స్ అయి ఉండొచ్చు, ఓకేనా? దానివల్ల ఏదో తెలియదు, ఒక హోప్లెస్, మీ రిలేషన్ అనేది ఎనర్జీ అనిపించట్లేదు, మీ రిలేషన్లో ఏదో డిస్టర్బెన్స్ ఉంది, ఆ డిస్టర్బెన్స్ని తగ్గించుకోవాలి, మీతో ఒక చిన్న న్యూ బిగినింగ్ చేయాలని కూడా అనుకుంటున్నారు ఈ పర్సన్, ఓకేనా? అయితే దేని గురించో వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ జస్టిస్ వచ్చింది, ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, ఇక్కడ టెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసింది. కంప్లీట్ ఈ పెయిన్ తీసుకోలేకపోతున్నారు ఈ పర్సన్. మీకు ఓపెన్ అప్ అవ్వని చెప్పని ఈ పర్సన్, ఓపెన్ అప్ కాని ఈ పర్సన్ ఒక ఈ పెయిన్ తీసుకోలేకపోతున్నారు. మీరు గుర్తొచ్చినప్పుడల్లా, మీ ఆలోచనలు ఆలోచిస్తున్నప్పుడల్లా వాళ్ళు ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంటున్నారు, ఓకేనా? ఎందుకో వెయిట్ చేస్తున్నారు, ఓకే.
ఇక ఈ రిలేషన్లో ఒక గుడ్ లక్ రావాలని, ఒక ఒక బ్రైట్ రావాలని చూస్తున్నారు ఈ పర్సన్. ఓకేనా? అయితే ఇక వాళ్ళకి ఎక్కువ మీరు గుర్తొచ్చినప్పుడు మిస్ అయిపోతున్న వాళ్ళ మీ నుంచి చాలా మిస్ అవుతుంది, ప్రేమ మిస్ అవుతున్నారు, మీతో రిసీవింగ్ మిస్ అయిపోతున్నారు, మీకు మీ వాళ్ళకి మీ ప్రేమ కావాలనిపిస్తుంది. ఓకేనా? ఈ పర్సన్కి మీరు చాలా గుర్తొస్తున్నారు, మీ ప్రేమ కావాలనుకుంటున్నారు, మీతో రిలేషన్ కావాలనుకుంటున్నారు, మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, వాళ్ళ కష్టము మంచి చెడు అన్నీ షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. Your the empress అనుకుంటున్నారు, మీరు ఒక స్టార్ అనుకుంటున్నారు ఈ పర్సన్. ఓకేనా? మిమ్మల్ని మర్చిపోవటం అనేది అది జరగని పని అని అంటున్నారు. ఓకేనా? ఓకేనా అండి? Okay, happy. ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోవటం అది జరగని పని అంటున్నారు. నైన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. త్రీ ఆఫ్ కప్స్, మీతో ఒక సెలబ్రేషన్ చేసుకోవాలి, మీతో ఒక మంచి పార్టీ పార్టీ చేసుకోవాలి, మీతో మనసులో ఉన్నవన్నీ పంచుకోవాలని, మీతో షేర్ చేసుకోవాలని, వాళ్ళ లవ్ని కానీ వాళ్ళ ఎమోషన్స్ని కానీ ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలని ఈ పర్సన్ చాలా ఆ ఆలోచనతో చాలా బడనైపోతుంది పర్సన్కి. ఓకేనా? చాలా బడనైపోతుంది. వాళ్ళల్లో వాళ్ళే ఊహించేసుకుంటున్నారు. ఈ పర్సన్ వాళ్ళల్లో వాళ్ళే ఊహించేసేసుకొని మిమ్మల్ని మిస్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు. ఎంతలా మిస్ అవుతున్నారు అంటే వాళ్ళు మీతో ఓపెన్ అప్ అయి చెప్పకపోవచ్చు. ఓకేనా? మీరు అనుకుంటున్నారు కంప్లీట్గా ఎండ్ అయిపోయింది, ఈ పర్సన్కి నాకు ఇంకేమీ లేదు, ఈ పర్సన్ ఇంకేది చెప్పరు, ఆ పర్సన్ లైఫ్లో ఆ పర్సన్ ఇంకొకరు చూస్ చేసుకున్నారేమో, ఇక వాళ్ళతో హ్యాపీగా ఉన్నారేమో, ఇక కమ్యూనికేషన్ చెయ్యరు, నా లైఫ్లోకి రారు, ఇంకా నాది ఇంతే అని మీరు అనుకుంటున్నారు. బట్ వాళ్ళల్లో వాళ్ళే మీతో రిలేషన్ ఊహించు ఊహించేసుకుంటున్నారు, మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు, మీకోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. ఓకేనా? వాళ్ళు మీకోసం వెయిట్ చేస్తున్నారు. ఎస్, వెయిట్ చేస్తున్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్స్తో మీకు ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ మీతో చేయాలనుకుంటున్నారు ఈ person. Spirit and guidance ancestor, video చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ వీళ్ళ గురించి ఇంకా ఆలోచిస్తున్నారా, లేదనుకుంటే వాళ్ళు సైలెంట్గా వీళ్ళని మర్చిపోయారా? చెప్పండి యూనివర్స్. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ మా వ్యూవర్స్ని మర్చిపోయారా, లేదంటే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారా? వాళ్ళ జీవితంలో నుంచి వెళ్ళిపోయిన పర్సన్. హ్యాంగర్ మ్యాన్ మళ్ళీ వస్తుందమ్మా. ఈ హ్యాంగర్ మ్యాన్ ముందుకు కర్ర ఇరగదు, పాము చావదు.
చెప్పండి యూనివర్స్. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ కంప్లీట్గా వాళ్ళ జీవితంలో నుంచి వెళ్ళిపోయిన పర్సన్ వీళ్ళ గుర్తొస్తున్నారా? వీళ్ళ గురించి ఆలోచిస్తున్నారా? త్రీ ఆఫ్ కప్స్ పదే పదే వస్తుంది, మళ్ళీ వస్తుంది. సో చాలా మీరు మిమ్మల్ని మీరు గుర్తొస్తున్నా కూడా చాలా మొండిగా వాళ్ళని వాళ్ళే హైడ్ చేసుకుంటున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ని హైడ్ చేసుకుంటున్నారు. ఒక ధైర్యం లేదు. మిమ్మల్ని పదే పదే వాళ్ళ లైఫ్లో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూనే ఉన్నారు. ఓకేనా? అయితే మీరు ఒక ఇండిపె అంటే ఒక నర్సరింగ్, మీరు కేరింగ్, ఫ్యామిలీ ఓరియంట్ పర్సన్ అని మిమ్మల్ని అనుకుంటున్నారు మీ పర్సన్. మీరు చని మనీ ఎక్కువగా సంపాదించటం, మీరు మనీ గ్రోత్, మీరు ఒక ఫ్రెండ్లా, ఒక మదర్లా, ఒక భార్యలా, భర్తలా, ప్రతిదానికి మీకు మీరే సాటి. మీరు ఏదైనా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. మీరు ఉన్నారంటే హ్యాపీగా ఫ్యామిలీని మీరు లీడ్ చేసే విధానం కానీ, మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, మీ వే ఆఫ్ టాకింగ్ కానీ ప్రతిదీ ఈ పర్సన్కి చాలా ఇవన్నీ గుర్తుకొచ్చేసేసి మీరుంటే ఒక ఆనందము. ఓకేనా? మీ హెయిర్, మీ బాడీ లాంగ్వేజ్, మీ ఫేస్, మీ స్మైల్, ప్రతిదీ మీ పర్సన్కి ఇష్టం చాలా. ఓకేనా? పదే పదే తలుచుకుంటున్నారు, బాధపడుతున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూనే ఉన్నారు. ఏం చేస్తున్నా మీరు గుర్తుకొస్తూనే ఉన్నారు ఈ పర్సన్కి. ఓకేనా? గుర్తుకొస్తూనే ఉన్నారు. ఫైవ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, వాళ్ళలో వాళ్ళకి అంతర్గత యుద్ధం, ఒకటా కన్ఫ్యూజన్స్, భయం, ధైర్యం లేకపోవటం, భయపడటం, ఏదేదో డౌట్స్, మీ రిలేషన్లో చాలా మంది మంది ఇన్వాల్వ్మెంట్ ఉన్నారని ఏం చెప్పలేక సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చేసేసి వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటున్నారు మీ పర్సన్. పొసెస్నెస్ మీ పైన జలసి ఆలోచిస్తుంటారు పదే పదే. పడుకున్నా, ఎంతమందిలో ఉన్నా, ఎక్కడున్నా, ఏం చేస్తున్నా మిమ్మల్ని పదే పదే తలుచుకుంటూనే ఉంటారు. మీరంటే చాలా ఇష్టం. చూడండి, లవర్స్ కార్డు వచ్చేసింది. పర్సన్కి చాలా ఇష్టం. మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీరు ఇలా ఎలా హ్యాండిల్ చేయగలుగుతున్నారు, మీరు ఇంత ఎలా మారారు, ఇంత స్టా ఒక స్ట్రిక్ట్గా ఒక మీరు వెళ్ళే విధానం, మీ వర్కింగ్ స్టైల్స్ కానీ, మీ ఆఫ్ టాకింగ్ ప్రతిదీ ఈ పర్సన్ అట్రాక్షన్ చేస్తున్నాయి. అలా ఎలా ఉండగలుగుతున్నారని కూడా మీ పైన ఒక పొసెస్నెస్ ఈ పర్సన్కి. గుర్తొస్తున్నారంటే చాలా గుర్తొస్తున్నారు. హెడేక్ వస్తుందండి, ఇంకా నేను క్లోజ్ చేసేస్తాను.
ఇంకా చెప్పండి యూనివర్స్. కొంతమంది కోరిక మేరకే ఇది నేను చేస్తున్నాను. వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన పర్సన్కి ఇంకా మేము గుర్తున్నామా లేదా అక్క చెయ్యండి అని అన్నారు. ఈ హ్యాంగర్ మ్యాన్ అండి ఇన్నిసార్లు షఫిల్ చేస్తున్నా వస్తూనే ఉంది కదా, అంటే కంప్లీట్గా ఈ పర్సన్ ఫిజికల్గా అవేకనింగ్ అవుతున్నారు, మిమ్మల్ని మర్చిపోలేదు. వాళ్ళ ఆలోచనలో ప్రతిరోజు మీకు జీవం పోస్తూనే ఉన్నారు, అందుకే మీరు కూడా వాళ్ళని మర్చిపోలేకపోతున్నారు. శ్రీమన్నారాయణ చెప్పండి universe, spirit and guidance ancestor చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ వీళ్ళను చూడండి, ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, చాలా కోరుకుంటున్నారు, మిమ్మల్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు, ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకు వాళ్ళల్లో వాళ్ళే ఊహించేసుకుంటున్నారు, మీతో అలా ఉండాలి, మీతో ఇలా ఉండాలి అని. ఎందుకంటే పదే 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 ఎంత స్టబన్గా ఉన్నా ఇక్కడ ఎంప్రెస్ వచ్చింది, ఇక్కడ ఎంపరర్ వచ్చారు, మేడ్ ఫర్ ఈచర్. మీ జంట కానీ, మీరు తనకు పక్కన ఉంటే వాళ్ళకొక ఆనందం కానీ, వా వాళ్ళు మిమ్మల్ని చూడగానే వాళ్ళ ఏజ్ని మర్చిపోతారు, వాళ్ళ బాధల్ని మర్చిపోతారు, వాళ్ళ బాధ్యతలు మర్చిపోతారు, వాళ్ళు వాళ్ళలానే. సో వాళ్ళకి ఏజ్ ఎంత ఎంతైనా ఉండని, ఈ పర్సన్ చాలా స్టబర్న్ పర్సన్, ఏజ్లో మీకన్నా మెచ్యూర్డ్గా ఆలోచించే పర్సన్, ఏజ్ పరంగా పెద్ద పర్సన్ అయినా అయి ఉండొచ్చు, ఎనీథింగ్ ఏదైనా కూడా ఈ పర్సన్ ఎలా అంటే మిమ్మల్ని చూడగానే ఒక ఒక రిలాక్స్, ఒక పీస్, మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వటం కానీ, మీరు చూసుకునే విధానం కానీ, మీరు కేరింగ్ కానీ, ప్రతిదీ మిమ్మల్ని మీరు అనే సరికల్లా ఆ పర్సన్ చాలా ఎమోషనల్ అయిపోతారు. ఓకేనా? వాళ్ళలో వాళ్ళే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంటారు. కానీ మీ ముందుకొచ్చి ధైర్యంగా మీకు చెప్పాలంటే ఆ పర్సన్ చెప్పలేకపోతున్నారు. బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు కానీ బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. ఈ పర్సన్ ఆలోచిస్తున్నారంటే చాలా ఆలోచిస్తున్నారు. ఆలోచించి ఏం లాభం, ఆలోచిస్తారు అంతే, ఏళ్ళ తరబడి ఆలోచిస్తున్నారు, చాలా మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఈ పర్సన్. ఓకేనా? అవుట్కమ్ చూద్దాం. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, చెప్పండి universe, spirit and guidance ancestor outcome ఇవ్వండి. కొంతమందికి మళ్ళీ న్యూ బిగినింగ్ చేస్తారు ఈ పర్సన్ వచ్చేసేసి. మీ ఓల్డ్ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన, కంప్లీట్గా వెళ్ళిపోయిన పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారంటే ఆలోచిస్తున్నారు. సో టైం కోసం వెయిట్ చేస్తున్నారు. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్.
Okay, thank you. చెప్పాను కదా, ఇక్కడ కంప్లీట్గా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయింది. మీరు మీకు అవుట్కమ్ చూడండి ఎలా వచ్చేసిందో. ఇందులో నుంచి కూడా ఒక టూ కార్డ్స్ తీద్దాను, ఆగండి. చాలా బాగా వచ్చింది అవుట్కమ్. సో ఇక్కడ క్లారిటీ తీసిన అవుట్కమ్ వచ్చేసేసి ఈ సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ నుంచి, ఈ టెన్ ఆఫ్ స్వార్డ్స్ నుంచి ప్రశాంతంగా మీ పెయిన్ కానీ మీ బాధ కానీ ఎండ్ అయిపోయింది. మీరు మీ మనసులో ఉన్న అలజడి కానీ, మీరు మీ పర్సన్ని మర్చిపోలేకపోతే, మీ పర్సన్ ఆలోచనల నుంచి బయట రాలేకపోతుంటే కంప్లీట్గా బయటపడిపోతారు. ఆ పర్సన్ గురించి కంప్లీట్గా అంటే కంప్లీట్గా బయటపడతారు. Thank you universe, gratitude gratitude, thank you so much. Ten of swords, ten of swords వచ్చేసింది. ఈ మీ పెయిన్ ఎండ్ అయిపోయిందండి. మీ పర్సన్ కోసం మీకు మీరు వెయిట్ చేయాల్సిన పని లేదు. మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళిపోతారు. ఓకేనా? టూ ఆఫ్ వ్యాండ్స్తో చక్కగా మీకు మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తుంచుకునే వాళ్ళు కూడా మీ లైఫ్లోకి వస్తారు. ఓకేనా? అయితే అందుబాటులో ఉన్న వాళ్ళను టేక్ కేర్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకుంటారు. ఓకేనా? అందుబాటులో ఎవరైనా ఉంటే వాళ్ళని ఈజీగా జమ కట్టేసేస్తారు. అయితే సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ అంటే ఒక ప్రశాంతమైన వాతావరణంలోకి వెళ్ళబోతున్నారు. ఈ పీస్ లేక, ఈ ప్రశాంతత లేక, ఇలా గ్రోత్ అవుతుందా పోతా, ఇలా చూడండి స్టక్ ఎనర్జీలో నుంచి thank you universe ఎలా మాట్లాడుతున్నారు యూనివర్స్ చూడండి. ఈ స్టక్ ఎనర్జీలో ఉండి మీ పర్సన్ కోసం ఇయర్స్ నుంచి వెయిట్ చేసేవాళ్ళు, గ్రోత్ కోసం వెయిట్ చేసేవాళ్ళు, అందరిలో ఉన్న ఒంటరి నన్ను బాధపడేవాళ్ళు, ఈ కత్తులతో పొడిచినంత బాధగా ఉన్న వాళ్ళు కంప్లీట్గా ఈ పరిస్థితి నుంచి కంప్లీట్ మూవ్ ఆన్ అవుతున్నారండి, అవుతారు కూడా. ఎందుకంటే మీ బాధను, మీ పెయిన్ని యూనివర్స్ చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఓకేనా? చక్కగా మీ మిమ్మల్ని ప్రశాంతమైన వాతావరణంలోకి మిమ్మల్ని ఉంచుతారు, నమ్మండి. అయితే ఇక్కడ హెరోపెంట్ వచ్చింది, ఇక్కడ హెరోపెంట్ వచ్చేసింది. మీరు ఒకరికి చెప్పే పొజిషన్లోనే ఉన్నారు. ఓకేనా? మీరు ఒకరితో చెప్పించుకోరు, మిమ్మల్ని అలాంటి పొజిషన్లో యూనివర్స్ ఉంచుతారట. ఓకేనా? ఇక మీకు వచ్చేసేసి ఈ నైన్ ఆఫ్ వ్యాండ్స్కి ఇక్కడ ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. అంటే మీరు మీకు మీరే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదని మిమ్మల్ని మీరే మార్చుకుంటారు. మీరు ప్రజెంట్లో ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. Your the మీ మీ టైం చేంజ్ అవుతుంది. ఓకేనా? మీ టైం కంప్లీట్గా చేంజ్ అవుతుంది. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఇంకా మీరు బాధపడాల్సిన పని లేదు. గతంలో ఉన్న మీ పర్సన్ మిమ్మల్ని గుర్తుకు పెట్టుకున్నాడా, ఆ పర్సన్ మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నారా లేదా, ఇలాంటి ఇంకా ఈ ఆలోచనలు వదిలేయండి. మిమ్మల్ని గుర్తించేసి మీకు రెస్పెక్ట్ ఇచ్చి మిమ్మల్ని చూసేవాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. రీకన్సిడర్, కొంతమందికి రీకన్సిడర్ ఇంతకుముందే అన్నాను కదా, కొంతమందికి మళ్ళీ ఈ పర్సన్ టైం కోసం చూస్తున్నారు. If you believe me, నమ్మండి. కమిట్మెంట్ క్లియర్. ఓకేనా? ఇది పరిస్థితి. నేను ఫాస్టింగ్ అయ్యి మొన్న తిన్న ఫుడ్ కదా, ఈరోజు మళ్ళీ పొంగల్ పెట్టడం చేయటం ఇదంతా ఉండటం వల్ల నాకు చాలా నీరసం అయిపోయాను. ఇక నా వాయిస్ మీకు వినిపిస్తుందా వినిపించదో తెలియదు. ఓకేనా? ఇదండి మీ పర్సన్, గతంలో మీ జీవితంలో నుంచి వెళ్ళిపోయిన పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారంటే ఆలోచిస్తున్నారు. మళ్ళీ రీకన్సిడర్ కూడా కొంతమందికి చేస్తారు. ఇక మీరు ఓపిక ఉంటే ఉండండి, లేదనుకుంటే లీవ్ it. సంవత్సరాలు సంవత్సరాలు ఎదురు చూసి మీ జీవితాన్ని, మీ ఆరోగ్యాన్ని, మీ టయాన్ని వేస్ట్ చేసుకోకండి. అన్నీ తెలుసు కూడా కావాలని ఏడిపించే పుణ్యాత్ములు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం, మొండి వాళ్ళకు, ఎదుటి వాళ్ళ ప్రేమను విలువలేని వాళ్ళ కోసం మీ టయాన్ని వేస్ట్ చేసుకోకండి. ఓకేనా? టైం పోతే టైం రాదు, విలువ లేని చోట సెకండ్ కూడా ఉండొద్దు. ఇదండి నా రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Have a nice day. Keep smiling. Bye. Happy Sankranti.